నామధేయ రాజేష్ నామధేయ సహ కుటుంబస్య పుత్రికాయాం లాస్య శ్రీ చైత్ర నామద యోగ్యత సరస్వతి కటాక్ష యోగ్యత.
రాజేష్.
విషయం చెప్తాను రండి. భవిష్య భార్గవ భవిష్య మహోదరపతి సౌభాగ్యవతి పుత్రికాయాం తేజశ్రీదేవి నమస్తే విశ్వనాథ శ్రీమణి సకుటుంబానం సకశ్యామాభిజం సహ కుటుంబస్య భవిష్య ఏడుకొండల నామధేయ ధర్మపత్ని లోహేంద్ర వినయ నామధేయ సహ కుటుంబస్య మామూలు గోత్ర భవిష్య.
ఇన్ని తయారు చేసేయండి వినాయకులు. అంతమంది వినాయకులు చేస్తే
వైరా సహ కుటుంబస్య వీళ్ళ పేర్లు కాశ్యపగోత్ర శ్రీధర నామధేయ ధర్మపత్ని భవానీ సౌభాగ్యవతి నామ నవిత శ్రీనామధేయ తన్వి ప్రదేశ హిమ వెంకట సాయి నామధేయ మీరా పుణ్య హేమ శ్రీనామధేయ సకుటుంబానం సకక్షేమాభివృద్ధి చిరంజీవి వరద విద్యాయోగిత సిద్ధిరసు సకుటుంబస్య కోడిసి గోత్రపోష భవ్య శ్రీనామధేయ లోహింద్ర వినయనామధేయ వరద విద్యాయోగిత సిద్ధిరసు సకుటుంబస్య కాశ్యప భవాన గోత్రపోష వరద విద్యాయోగిత సిద్ధిరసు సకుటుంబస్య రేతల గోత్రపోష యజ్ఞనాగ కార్తీక నామధేయ దీపక్ నామధేయ వరద విద్యాయోగిత సిద్ధిరసు సకుటుంబస్య కౌండిన్య గోత్రపోష తమోజ్ర ప్రణశ్యంత్రామధేష్య ప్రణశ్యంత్రామధేష్య దేవాంశనామధేష్య వరద విద్యాయోగిత పరంతిద్రసు సాగుణమిష్య మార్కండేయ గోత్రభోష్య మహేంద్ర శీర్షామధేష్య వరద విద్యాయోగిత సిద్ధిరసు సాగుణమిష్య వశిద్రసు సాగుణమిష్య మార్కండేయ గోత్రభోష్య అమ్మాజీ నామధేష్య మహాలక్ష్మీనాం వదినాం దర్శిత్ శ్రీ సత్యనామధేష్య వరద విద్యాయోగిత సిద్ధిరసు సాగుణమిష్య కాశ్యప భామన గోత్రభోష్య బేబీ లక్ష్మ శిరీష నామధేష్య నిరీష నామధేష్య తేజస్వి నామధేష్య సిద్ధిరసు. గోత్రనామాలు చెప్పిన వాళ్ళు అక్షతలు వినాయకుడి దగ్గర వేయాలి. కాశ్యప గోత్రపోష ఆశ సంద్రనామధేష దర్శిత్ నామధేష ఉన్నత విద్యా యోగ్యత సిద్ధిరస్తు సహ గుణపక్ష కాశ్యప గోత్రపోష రిషికా బేబీ నామధేష ప్రణవి సాయి నామధేష ఉన్నత విద్యా యోగ్యత పరంపక్షేమాభివృద్ధిరస్తు సహ గుణపక్ష కాశ్యప గోత్రపోష జాస్విత నామధేష కౌశిక నామధేష గ్రామసికానాం చతుర్వర్ణానాం సకల భక్తజనానాం సకల విద్యార్థిని విద్యార్థులు క్షేమాభివృద్ధి దివ్య ఆశీస్సులతో మమ విద్య యోగ్యత పరంపర శివో భవంతు. ఆర్దకర్పూరం పక్కన పెట్టి అమ్మ అక్కడ పెట్టమ్మా, అలా పెట్టవచ్చు. పైకి చూపించండి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. తాంబూలం కూడా తీసుకెళ్ళాలి.
ఏదైనా ఒకటి తాంబూలం, తాంబూలం కూడా మీ పూజ చేసిన పసుపు వినాయకుడు ఉంది కదా, దాన్ని పక్కన పెట్టుకోండి. మళ్ళీ కళ్ళు రాసిన పర్లేదు, పళ్ళు శుభ్రం చేసుకోండి. ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. కలగతుని అలా పెనవేయండి.
పద్మపత్ర విశాలాక్షి, పద్మకేసరి వందనే, నిత్యం పద్మాలయం దేవి సామన్ బాతు సరస్వతి భగవతి పార్వతి పూర్ణేంద్ర బింబాసన.
సరస్వతి భగవతి. ఓం జ్ఞానముద్రాయ నమః. ఓ రమాయై నమః. పైన కూడా
అంతే మూర్తిగా వద్దు వద్దు, పడిపోతుంది.
ఓం జ్ఞానముద్రాయ నమః. ఓ రమాయై నమః.
వద్దు, మూర్తి కలసానికి వేయకనే వేరు, మూర్తి కలసానికి ఏమి
వరాహి రూపాయై నమః. ఓం సాహాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాదాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం పీతాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః. ఓం విద్యున్మలాయ నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం చంద్రికాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రరేఖా విభూషితాయ నశ్యతు మనస మహారాజాయ నమః. ఓం బ్రహ్మ ఓం ఓం తత్సర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం నిత్యస్త్వం వదత్కార్యస్త్వం ఇంద్రస్వరం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వం కపాల ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం ఈశాన సర్విచ్ఛానామి సర్వాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివం పృథగం సత్యం పరబ్రహ్మ.